నేను Gaddam Abel advocate and associates law firm and cantonment Vikas Manch ప్రెసిడెంట్గా కంటోన్మెంట్ కారిడార్ విషయంలో కొన్ని విషయాలను ప్రజల దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. గత 79 సంవత్సరముల స్వతంత్ర భారతదేశంలో కంటోన్మెంట్ ప్రాంతాలన్నీ కూడా వెనకబడి ఉన్నాయి. రాజ్యాంగ ఫలాలు ఇక్కడ మరియు రాష్ట్ర స్కీమ్స్ కూడా ఇక్కడ ప్రజలకు అందుబాటులో లేవు. రాజ్యాంగంలో పొందుపరిచిన articles 21, 19, 14, equality, freedom and liberty of life ఇవి ఏమి ఇక్కడ ప్రజలకు అందుబాటులో లేవు. కానీ కంటోన్మెంట్లో ఈ రెండు ఎలివేటర్ కారిడార్ల పుణ్యమా అని అభివృద్ధికి నోచుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.